అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Boomerang ఇతరులకు విసిరితే తిరిగొచ్చి విసిరిన వాడికే తగిలే కత్తి ఇది. ఎవడు తీసుకున్న గోతిలో వాడే పడతాడు. అతి సర్వత్ర వర్జయేత్. ఇవన్నీ సామెతలు, సూక్తులు. ఈ సామెతలు సూక్తులు ఇస్లాం దేశాలకు మనం చూస్తున్న రోజుల్లోనే దిమ్మ తిరిగిపోయేలా కనెక్ట్ అవుతున్నాయి. గమనించారా? ఒకసారి అంతా ఆగి మన భారతావనిని, మన హిందూ ధర్మాన్ని, అంటే మన సనాతన ధర్మాన్ని చూసి మొక్కాలి. ఎందుకు ఇలా అంటున్నాను, ఇరాన్లో ఇప్పుడు ఏం జరుగుతోంది అనే అత్యంత ఆసక్తికరమైన విషయాల్ని ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోకి ముందుగా ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. ఇరాన్ ఇస్లామిక్ ప్రపంచాన్ని సృష్టించాలి అనుకుంది, అది కూడా షియా ఇస్లామిక్ ప్రపంచం. కానీ ఇందుకోసం ఎంచుకున్న మార్గం ఏమిటండి అంటే టెర్రరిజం. పాలస్తీనాలో హమాస్ పిఐజేలని, సిరియాలో కతాయిబ్ హెజ్బుల్లాని, అసాయిబ్ అహల్ అల్హక్, అల్కత్ అల్ నుజ్బా అనే టెర్రరిస్టు సంస్థలని, లెబనాన్లో హెజ్బుల్లాలని, యెమెన్లో హౌతీలని, బహ్రెయిన్లో అల్ అస్టర్ బ్రిగేడ్స్ని, ఇలా మొత్తం 12 కంటే ఎక్కువ టెర్రరిస్టు గ్రూపులను వేర్వేరు దేశాలలో పెంచి పోషిస్తోంది ఇరాన్. అంటే వారికి ఫండింగ్, వెపన్, ట్రైనింగ్స్ ఇస్తోంది. వీరు ఇరాన్ ఫండింగ్తో చెలరేగిపోయి ప్రపంచం అంతటా అరాచకం సృష్టిస్తున్నారు. చివరికి ఇప్పుడు ఏమిటి అంటే ఇరాన్ మత పాలన పతనావస్థకు చేరిపోయింది. ఇరాన్ వల్ల బాధపడే ఇజ్రాయిల్ లాంటి ఇతర దేశాల వల్ల కాదు, ఇరాన్ ప్రజలే ఇప్పుడు తిరగబడుతున్నారు. మత బోధకులారా, మీరు దేశం విడిచి దొబ్బేయండి, మా బతుకులు మమ్మల్ని బతకనీయండి అంటూ. ఇక్కడే నేను భారత్ను చూసి హిందూ ధర్మాన్ని, మనం హిందూ ధర్మాన్ని సనాతన ధర్మం అంటాం, సనాతన ధర్మాన్ని చూసి మొక్కండి అన్నాను. ఎందుకన్నానంటే భారత్ని ఇప్పుడు బీజేపీ పాలిస్తోంది, 12 ఏళ్లుగా పాలిస్తోంది. బీజేపీని హిందుత్వ పార్టీ అంటారు కదా. స్వతంత్రం వచ్చిన తర్వాత ఓ 65 ఏళ్లు దేశం నిద్రలోనే ఉండిపోయింది. ఎవరి వల్ల, ఏ పార్టీ వల్ల అలా నిద్రలో ఉండిపోయింది అని చెప్పడం నా ఉద్దేశం కాదిక్కడ. కానీ మనకు తెలుసు, 65 ఏళ్లు నిద్రలో జోగిపోయింది భారత్. ఈ 65 ఏళ్లలో మన పక్కన ఉన్న చైనా నెంబర్ 2 అయింది. ఓకే, వదిలేయండి. గత 12 ఏళ్లుగా మాత్రం దేశం నిద్రమత్తును వదిలించుకుని చిరుతపులిలా పరుగులు పెడుతోంది. ఇప్పుడు గమనించారా? ఏ పార్టీ వల్ల పరుగులు పెడుతోంది? హిందుత్వ పార్టీ వల్ల పరుగులు పెడుతోంది. అట్ ఏ సేమ్ టైం ఇరాన్ని చూశారా? ఇరాన్ షియా ఇస్లామిక్ గురువుల రూలింగ్తో నడుస్తోంది. కానీ ఎలా పతనమైందో చూస్తున్నారు కదా. తన సామ్రాజ్యాన్ని విస్తరించుకోవడానికి, తన దేశం ఆర్థిక స్థితిని, తన సైనిక స్థితిని, తన ఆయుధ స్థితిని, తన విదేశాంగ విధాన స్థితిని టాపుకు చేర్చడానికి ప్రయత్నించడానికి బదులు 12 కంటే ఎక్కువ టెర్రరిస్టు సంస్థలను తయారు చేయడంలో నిమగ్నమైంది. ఇప్పుడు ఏమైంది? ఇరాన్ ప్రజలు ఇప్పుడు అదే గురువుల ముఖాలపైన ఈడ్చి కొడుతున్నారు. దేశం విడిచి దొబ్బేయండి, మా బతుకులు మేం బతుకుతామంటున్నారు. దేశంలో ఆకలి కేకలు మిన్నంటుతున్నాయి. ఇరాన్ కూడా ఒక పాకిస్తాన్, ఒక శ్రీలంక, ఒక బంగ్లాదేశ్ లాగా ఆకలితోనూ ఉగ్రవాదంతోనూ తగలబడుతోంది. మతం పేరు చెప్పి దేనినైనా ఏమార్చవచ్చు, ఆర్పవచ్చు. కానీ ఆకలిని ఎలా ఏమార్చుతారు, ఆర్పుతారు? ఆకలి కడుపులో ఆగదు కదా. ఇదే సమయంలో భారత్ని చూడండి, ప్రపంచంలోనే అతి వేగంగా అభివృద్ధి చెందుతున్న ఏకైక దేశంగా మారింది. ఇప్పుడు ఎకానమీ అధికారికంగా 4th చేరింది. ఈ 12 ఏళ్లలో దేశంలో జరిగిన ఉగ్రవాద దాడులు గత పాలనా కాలంలో కంటే అత్యంత కనిష్టం, చాలా తక్కువ జరిగాయి. ఇక్కడ ఉగ్రవాదులను తయారు చేయడం కాదు, ఉగ్రవాదులను ఏరివేస్తున్నారు. భారత్లో అనేక మతాల వారుంటారు. హిందూస్ 80%, ముస్లిమ్స్ 20 కోట్లు, క్రిస్టియన్స్ 32 లక్షలు, ఇంకా ఇతర మతాల వారు కూడా ఉంటారు. గత 12.5 ఏళ్లుగా హిందుత్వ పార్టీ అని స్టాంపు ఉన్న పార్టీ పాలనలోనే భారత్ కొనసాగుతోంది. కానీ ఇన్ని మతాల ప్రజల మధ్య ఎన్ని హింసాత్మక ఘర్షణలు జరిగాయి? అసలు జరగడం లేదు కదా. అందుకే సనాతన ధర్మంలోనే సెక్యులరిజం ఉంది అంటారు. మనుషులందరినీ ఒకేలాగా చూసే ధర్మం ఇది. నా ఉద్దేశం ఇక్కడ ఏమిటి అంటే, ఇస్లామిక్ ప్రభుత్వాలు ఉన్న దేశాలు ఒక్కొక్కటి ఎలా తగలబడుతున్నాయి, ఎలా పతనం అవుతున్నాయి, అదే సమయంలో మన హిందూ దేశం ఎలా వెలిగిపోతోంది. ఇది ఈ దేశాన్ని నడిపించే ప్రభుత్వం గొప్పతనం అనుకోవచ్చు. అంతకంటే ముఖ్యంగా హిందుత్వ విధానం గొప్పతనం అని చెప్పడం నా ఉద్దేశం. టెర్రరిజాన్ని నమ్మే విధానాన్ని ఇప్పుడు ఇరాన్ ప్రజలే తిరస్కరిస్తున్నారు. ముల్లాలనే వెళ్ళిపోమ్మని తిరుగుబాటు చేస్తున్నారు. ఇదే సమయంలో భారత్ ఎంత కూలుగా ఉంది, టెర్రరిజం మెడలు విరుస్తూ అభివృద్ధి వైపుకు పరిగెడుతోంది. అందుకే భారత్కి మొక్కాలి అన్న. ఇప్పుడు అసలు టాపిక్లోకి వద్దాం. ఇరాన్లో లక్షలాది మంది ప్రజలు రోడ్డెక్కారు. ఇందుకు ప్రధాన కారణం ఆర్థిక సమస్యలు, ధరలు ఆకాశమెత్తు పెరిగిపోవడం, వారి కరెన్సీ రియాల్ దాని విలువ పడిపోవడం. ఎంతగా అంటే సగానికి సగం పడిపోయింది. ద్రవ్యోల్బణం 42% పెరిగిపోయింది. ఇవి కారణాలు. వీరి సమస్య ఎంత దారుణంగా మారిపోయింది అంటే ఒక్క రియాలు విలువ ఒక డాలర్కి 14,20,000గా మారింది. కొద్ది రోజుల క్రితం ఇది 8 లక్షల వద్ద ఉండేది. బట్ సడన్ గా ఇది 14,20,000కి పెరిగింది. ఇంత దారుణంగా రియాల్ పడిపోయింది. సో ఈ పెరిగిన ధరలు, పడిపోయిన రియాల్ పైన నిరసనలు ప్రారంభమయ్యాయి. కానీ ప్రజల్లో పెరిగిన ఈ అసహనం కేవలం ధరల గురించి మాత్రమే కాదు, ఇంతకు మించి భారీ స్థాయి విస్ఫోటనాత్మకమైన అసంతృప్తులు ఉన్నాయి. ఇస్లామిక్ రిపబ్లిక్ రెజీమ్ పైననే బీభత్సమైన అసంతృప్తి ఉంది. దేశంలో అడ్డు అదుపు లేకుండా పెరిగిన కరప్షన్, విదేశాలకు పెట్టే ఖర్చు, అంటే గాజా, లెబనాన్, హౌతీల లాంటి వారికి ఫండింగ్ ఇవ్వటం పట్ల అసంతృప్తి పెరిగింది. అణచివేత. గతంలో హిజాబ్ గురించి భారీ స్థాయి నిరసనలు జరిగాయి. ప్రభుత్వం హిజాబ్ ధరించడం గురించి అత్యంత కఠినంగా వ్యవహరించింది. మాషా అమీన్ అను మహిళ హిజాబ్ సరిగా ధరించలేదని ఆమెను పోలీసులు కొట్టి చంపారు. దీనిపై దేశాన్ని కుదిపేసేంత భారీ స్థాయి నిరసనలు జరిగాయి అప్పుడు. సో అణచివేత, స్వేచ్ఛ లేకపోవడం వంటి విషయాలపై కూడా ప్రజలలో గాఢమైన అసంతృప్తి ఉంది. ఇలాంటప్పుడు ఇక్కడ ఏ చిన్న ఉద్యమం మొదలైనా ఆ ఉద్యమం ప్రజల్లో ఉన్న అన్ని రకాల అసంతృప్తి జ్వాలలను బయటకు తీస్తుంది. ఇక ఇప్పుడు ఈ జ్వాలలు డైరెక్ట్గా ఇరాన్ ఇస్లామిక్ ముల్లాలు సుప్రీం చీఫ్ అయతుల్లా ఖమానీకే అంటుకున్నాయి. రోడ్డెక్కిన నిరసనకారులు ఎలాంటి నినాదాలు చేశారో చూస్తే ఈ విషయం మనకు చాలా బాగా అర్థమవుతుంది. మర్గ్బర్ దిక్తా తోర్ అంటే నియంతకి అంతం కావాలి. మర్గ్ బర్ ఖమేనీ, ఖమేనీ చావాలి. నా గాజా నా లెబనాన్ జానం ఫిదాయే ఇరాన్ అంటే గాజా లెబనాన్ల కోసం కాదు, నా ప్రాణం ఇరాన్ కోసం. జావిద్ షా అంటే long live the Shah. Pahlavi bar మిగర్దద్ అంటే పహ్లావి తిరిగి వస్తాడు. ఇలాంటి నినాదాలు కూడా చేశారు. ఈ నినాదాలు లిటరల్లీ ఎంత డేంజరో తెలుసు కదా మీకు. ఒక ఇస్లామిక్ రెజీమ్లో రెజీమ్ కూలిపోవాలి అని, డిక్టేటర్ చావాలి అని నినాదాలు చేయడం, చేసి అదే నేలపై నిలబడి ఉండడం, ప్రాణాలతో ఉండడం చాలా చాలా అసహజం. కానీ ఈ అసహజం అక్కడ కట్టలు తెంచుకుంది. సుప్రీం లీడర్ అయతుల్లా ఖమేనీ పాలన అంతం కావాలి, అతనే చావాలి అని స్లోగన్స్ ఇచ్చారు. ఈ స్లోగన్స్లో రెండు అర్థం కానివి ఉన్నాయి. అవి ఒకటి లాంగ్ లివ్ the Shah, రెండు పహ్లావి తిరిగి వస్తాడు అనేవి. వీటి అర్థం ఏమిటి అంటే 1925 నుండి 1979 వరకు ఇరాన్ని పాలించిన రాజవంశం పేరు పహ్లావి. ఈ రాజవంశం ఇరాన్ని వెస్ట్రన్ కంట్రీస్ లాగా ఆధునిక దేశంగా మార్చాలని ప్రయత్నించింది. భూ సంస్కరణలు చేసింది, మహిళలకు ఓటు హక్కు కల్పించింది, అందరికీ విద్యను అందించే ప్రయత్నం చేసింది. ఇస్లామిక్ సాంప్రదాయాలను తగ్గించి పాశ్చాత్య విధానాలకు మారడం మొదలైంది. ఈ మార్పును తెచ్చిన వంశమే పహ్లావి రాజవంశం. 1979లో వచ్చిన ఇస్లామిక్ విప్లవం ఈ రాజవంశాన్ని కూల్చేసింది. పహ్లావి స్థానంలో ఇస్లాము ముల్లా రోహిల్లా ఖొమేని అధికారంలోకి వచ్చాడప్పుడు. ఇతని తర్వాత ఇతని స్థానంలో ఇప్పుడు ఉన్న అయతల్లా ఖమేనీ వచ్చాడు. వీరు వచ్చి ఇరాన్ని పూర్తిగా మతరాజ్యంగా మార్చారు. మరింత ముందుకు వెళ్లి షరియాని బలంగా ప్రవేశపెట్టారు. ఆడవారిపై అణిచివేత ప్రారంభించారు. విదేశాలలో 12 కంటే ఎక్కువ టెర్రరిస్టు గ్రూపులకు శాశ్వత పోషకులుగా మారారు. ప్రజలు ఇప్పుడు రోడ్డెక్కి చేసిన నినాదాల్లోని పహ్లావి అంటే ఇది అర్థం. ఇప్పుడు ప్రజలు మత మూర్ఖులు, మతోన్మాద ముల్లాలను దేశం విడిచి వెళ్లాలని కోరుకుంటున్నారు, నినాదాలు ఇస్తున్నారు. ఆయతల్లా ఖమేనీ చావాలని కోరుకుంటున్నారు, నినాదాలు ఇస్తున్నారు. మళ్లీ పహ్లావి రాజవంశం కావాలి అనుకుంటున్నారు. ఎందుకంటే వారికి మత మూర్ఖుల నిర్బంధ విధానాలు భరింపరానివిగా మారాయి. వారికి ఇప్పుడు స్వేచ్ఛ కావాలి. సో మతాధికారుల పాలనలో ఇరాన్ పూర్తిగా అన్ని విధాలుగా పతనమైంది. ఇరాన్లో బతుకు భారంగా మారింది. ఒక ఉద్యోగి నెలంతా సంపాదించిన జీతం అతడి నెల తిండి ఖర్చులకు కూడా సరిపోవడం లేదు. అమెరికా ఇజ్రాయిళ్లను మధ్యప్రాచ్యం నుండి తరిమివేయడానికి అంటూ టెర్రరిజాన్ని విస్తృతం చేసింది. వారికి అన్నింటినీ అందించడంతో ఆర్థికంగా దివాలా తీసింది. అందుకే ఇరాన్ ప్రజలు పాలస్తీనా, లెబనాన్, యెమెన్ల కోసం కాదు, ఇరాన్ కోసం నా ప్రాణం అంటున్నారు. సొంత ప్రజలు అడుక్కు తినే పరిస్థితికి దిగజారిపోతూ ఉంటే ఇతర దేశాల టెర్రరిస్టులకు ఫండింగ్ చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. బయటి దేశాలకు చెందిన వారు పాకిస్తాన్, బంగ్లాదేశ్, భారత్లోని కొందరు, ఇలాంటి వారు చాలామంది, ఇంకా యూకే, యుఎస్, యూరప్లలో ఉన్నటువంటి ప్రజలు కొందరు పాలస్తీనా ప్రజలను ఆదుకోవాలి అని.
గొంతులు కోసుకుంటున్నారు. కానీ ఏ ఇరాన్ అయితే పాలస్తీనా గురించి మాట్లాడుతూ అక్కడి టెర్రరిస్టు సంస్థలకు ఫండింగ్ చేస్తూ ఉందో ఆ దేశ ప్రజలు మాత్రం ఈ విధానాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఎవడి జేబులోని డబ్బులు ఖర్చయితే వాడికి దిగులుంటుంది. కేవలం మాటలతో సానుభూతి చూపించే వాడికి దిగులు ఎందుకుంటుంది? వీడి జేబుల్లోంచి ఖర్చు కాదు కదా. ఇరాన్ సొమ్మంతా టెర్రరిస్టులకు ఖర్చవుతోంది. అక్కడి ప్రజలు దరిద్రంతో బాధపడుతున్నారు. కాబట్టి టెర్రరిస్టు దేశాలకు సాయం ఆపండి, లేదా మీరే చావండి అంటున్నారు ఇరాన్ ప్రజలిప్పుడు. ఈ కారణాల వల్ల గుప్పుమని లేచిన నిరసనలు కనీసం 30 నుండి 50 నగరాలకు విస్తరించాయి. అల్లర్లకు కారణమయ్యాయి. స్టోన్ పెల్టింగ్, భవనాలపైన దాడులు, సెక్యూరిటీ ఫోర్స్ పైన దాడులు చేస్తున్నారు. ఈ అల్లర్లలో నియర్లీ 10 మంది దాకా ఇప్పటికీ చనిపోయారు. ఇలా నిరసనలు పడిపోయిన రియాల్కి, పెరిగిన ధరలకి నిరసనగా మొదలైనా చివరికి ఇవి ఇరాన్లో అధికార మార్పు కోసం అన్నట్టుగా మారాయి. హిజాబ్ కోసం మహసా అమీనీ అను మహిళను చంపినప్పుడు లేచిన నిరసనల కంటే విస్తృత స్థాయిలో ఈసారి నిరసనలు లేచాయి. రెజీమ్ చేంజ్ కావాలి అంటూ బలంగా నినాదాలు వచ్చాయి. ఈ విధంగా 48 ఏళ్ల మత గురువుల పాలనలో ఇరాన్ పూర్తిగా పతనమైంది. ప్రజలు మతానికి బలయ్యే కేవల జీవులైపోయారు. ప్రజల అభిప్రాయానికి విలువ లేకుండా పోయింది. మహిళలపై కఠినమైన ఆంక్షలు వచ్చాయి. అమెరికా, పశ్చిమ దేశాలతో గొడవల వల్ల ఆంక్షలు ఏర్పడ్డాయి. దేశంలోని యువతకు మతపరమైన చదువులే కాని సరైన విద్య లేకుండా పోయింది. ఈ కారణంగా లక్షలాది మంది యువత వలసలుగా వెళ్తున్నారు. ఇరాన్ చివరికి ఒంటరిగా మారిపోయింది. ఈ రోజు ప్రజలు ఒక పూట తినడానికి కూడా కటకటలాడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇరాన్లో ఇస్లామిక్ రెజీమ్ వల్ల ఇది జరిగింది. ఇరానే కాదు, Pakistan, Bangladesh, Syria, Iraq, Lebanon, Yemen, Sudan, Nigeria ఇలా అనేక దేశాలు, ఇస్లామిక్ పాపులేషన్ మెజారిటీగా ఉన్న దేశాలు అన్నీ ఇలాగే పతనమవుతున్నాయి. నిరంతరం రావణ కాష్టంలా మండుతున్నాయి. ఇక్కడ ఆగి ఒక్కసారి భారత్ వైపు చూడండి. గత 12.5 ఏళ్లుగా మాత్రమే హిందుత్వం లేదా సనాతన ధర్మం అన్న కార్డుపై అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం దేశాన్ని ఎలా పరుగులు పెట్టిస్తుందో. ఈ గొప్పతనం సనాతనంలోనే ఉంది. సనాతనం ఉగ్రవాదులను సృష్టించదు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఎక్కడైతే ధర్మం తగ్గి అధర్మం పెరుగుతుందో అప్పుడు దుర్మార్గాన్ని అంతం చేయడానికి నేను అవతరిస్తాను అంటుంది సనాతన ధర్మం. ఇదే ఇరాన్ అధర్మానికి ఫండింగ్ చేస్తోంది. అందుకే అంతిమ దశకు చేరుకుంది. అందుకే భారత్ని చూడాలి, మొక్కాలి అన్నది. Iran supreme leader Ayatollah Khamenei వయసు ఇప్పుడు 86 ఏళ్లు. పైగా అతనిప్పుడు తీవ్ర అనారోగ్యంతో పోరాడుతున్నాడు. సో అతనికి ఇరాన్ని కంట్రోల్ చేయడం బహుశా ఇక సాధ్యం కాకపోవచ్చు. అతని తర్వాత అక్కడ మరొక ముల్లా సుప్రీం చీఫ్ అవడం సాధ్యపడకపోవచ్చు. ప్రజలను స్వేచ్ఛ వైపుకు నడిపించాలనుకున్న పహ్లావి రాజవంశం రావచ్చు. మొత్తం మీద ఇరాన్ రెజిమ్ చేంజ్ దిశకు వెళుతున్నది అని అనుకోవచ్చు. మరి రియాలిటీలో ఏం జరుగుతుందో మనం మరింత వేచి చూడాల్సి ఉంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.